Anakapalli జిల్లా చోడవరం నియోజకవర్గ కేంద్రంలో వైసీపీ కార్యాలయంలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల్లో భాగంగా ప్రజల నుండి సంతకాలు తీసుకున్న ప్రతులను వైసీపీ కేంద్ర కార్యాలయానికి పంపుతున్నట్టుగా మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా గుడివాడ మాట్లాడుతూ దాదాపు రాష్ట్రం మొత్తం కోటి సంతకాల సేకరణకు టార్గెట్ పెట్టుకుంటే దాదాపు 1,20,00,000 సంతకాలు ప్రజలు చేశారని, కూటమి నిరంకుశ పాలనకు ప్రజలలో వ్యతిరేకత ఎంత ఉందో తెలియజేస్తుందని తెలిపారు. నిన్న మొన్న జరిగిన విమాన ప్రయాణికుల పడుతున్న అవస్థ మనం అందరం చూసామని, దీనికి కారణం ప్రైవేటీకరణ పేరుతో గుత్తాధిపత్యానికి అవకాశం ఇవ్వడమేనని, అదేవిధంగా కూటమి ప్రభుత్వ నిర్ణయంతో మెడికల్ కాలేజీల విషయంలో కూడా పేద విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని, మెడికల్ సీటు అనేది కలలా మారుతుందని తెలిపారు. ప్రైవేటీకరణ విషయంలో ప్రభుత్వం నిర్ణయం వెనక్కి తీసుకోకపోతే వైసీపీ పార్టీ తరపున ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని తెలిపారు.
ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయమైనటువంటి మెడికల్ కాలేజు ప్రైవేటీకరణ నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి అక్టోబర్ నెలలో మన అనకాపల్లి జిల్లా విచ్చేసినప్పుడు నర్సీపట్నంలో నిర్మాణంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో దాన్ని పరిశీలించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశిస్తూ మాట్లాడుతూ పెద్ద ఎత్తున దీని మీద పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. దానికి అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో చేస్తామని చెప్పి పిలుపునిచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా అక్టోబర్ 11వ తారీఖు నుంచి మొదలైనటువంటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిన్నటితో ముగించి ఈరోజు 175 నియోజకవర్గాల్లో సేకరించినటువంటి సంతకాలన్నింటినీ కూడా ఆయా జిల్లాల్లో కేంద్రాలకి తరలించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు పార్టీ అధ్యక్షులు గారి ఆదేశాల మేరకు వాటన్నింటిని కూడా జిల్లా పార్టీ కార్యాలయానికి తరలిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు చోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి సేకరించినటువంటి సంతకాలు దాదాపు 52,000 53,000 సంతకాలు సేకరించినటువంటి సంతకాలన్నింటినీ కూడా ఆ ప్రతులన్నింటినీ కూడా ఈ రకంగా, ఎందుకంటే ముందుగానే వీటిని ఈ పుస్తకాల్లో తయారు చేసి ప్రతి పేజీ మీద ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు సంతకాలు సేకరించి, ఇది రాయపురాజుపేటకు సంబంధించినటువంటి గ్రామానికి సంబంధించినటువంటి సంతకాలు, ఇలాగా అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి సేకరించినటువంటి సంతకాలన్నింటినీ కూడా ఈరోజు ఈ బాక్స్లో పెట్టి వీటిని తీసుకొని వెళ్ళి జిల్లా కేంద్రంలో వీటిని భద్రపరిచేటువంటి కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. అయితే రేపు ఇవన్నీ జిల్లా కేంద్రానికి చేరిన తర్వాత 15వ తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లా కేంద్రాల్లో కూడా పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించి జిల్లా కేంద్రం నుంచి ఈ ప్రతులన్నింటినీ కూడా, సంతకాలు పెట్టినటువంటి ప్రతులన్నింటినీ కూడా కేంద్ర కార్యాలయానికి, అంటే 16వ తారీఖున కేంద్ర కార్యాలయం విజయవాడకి వీటిని తరలించి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో 17వ తారీఖున రాష్ట్ర గవర్నర్ గారు ఇచ్చినటువంటి వారి అపాయింట్మెంట్ని ఆ రోజు వీటిని అన్నింటినీ కూడా వారికి చూపించి, ఇదిగో రాష్ట్రంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం కోటి సంతకాల సేకరణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పటికీ దాదాపు 1,25,00,000 నుంచి 1,50,00,000 సంతకాలు రమారమి సేకరించినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. అంటే రాష్ట్రంలో 1,60,00,000 కుటుంబాలు ఉన్నటువంటి రాష్ట్రం, 5 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి రాష్ట్రం, ప్రతి ఇంటి నుంచి ఒక సంతకం వెళ్ళిందనంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న